నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
నారాలోకేష్ గారు ఒక ఇంటర్వ్యూలో జనసేన టీడీపీ కూటమి ఏర్పడితే చంద్రబాబు నాయుడు సీఎం అవుతా అన్నారు కదా, ఆ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి, వివాదాస్పదాన్ని సృష్టిస్తున్నాయి. దీని గురించి మీ మాటల్లో.
వివాదం రేపుతున్నాయా లేదా వివాదం రేపుతున్నారా, ఇది రెండు జాగ్రత్తగా చూడాలి. వివాదం రేగట్లేదు, వివాదం రేపుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే జన సైనికులకైనా లేదంటే ఫేస్బుక్లో ట్రోల్ చేస్తున్న వాళ్ళకైనా ఇది ఒక రకంగా చూస్తే మొత్తం 35 నిమిషాలు ఒక 26 సెకండ్ల బిట్టు పట్టుకొని రాద్ధాంతం చేస్తున్న వాళ్ళందరికీ చెప్తుంది ఏంటంటే, లోకేష్ గారు ఒక ఇంటర్వ్యూలో ప్రశ్నకు సమాధానంగా టీడీపీ జనసేన కూటమి ఏర్పడితే చంద్రబాబు సీఎం అని చెప్తూ వచ్చారు. అదే కదా ప్రశ్నకు సమాధానం. తను చెప్పింది కాదు, ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పింది. ఇప్పుడు టీడీపీకి పొత్తులు కొత్త కాదు. గతంలో వామపక్షాలతో పొత్తుంది, లాంగ్ రన్లో బీజేపీతో పొత్తులో ఉంది, ఇప్పుడు జనసేనతో పొత్తులో ఉంది. ఎప్పుడైనా వాళ్ళకి సీఎం అభ్యర్థి ఎవరుంటారు? చంద్రబాబు నాయుడే ఉంటారు. నారా లోకేష్ నేనే సీఎం అని ఏమైనా అని ఉంటే అది వివాదం కావాలి. చంద్రబాబు నాయుడు సీఎం అంటే వివాదంగా ఎలా చూడగలం? ఆయన సీనియర్ పొలిటీషియను, ఆల్రెడీ ఏదో ప్రూవ్డ్ సీఎం, 14 years సీఎంగా చేసిన వ్యక్తి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా సీఎంగా చేసిన వ్యక్తి. సో ఆయన సీఎం మా అభ్యర్థి అని చెప్పడంలో ఆశ్చర్యం ఏముంది? అంటే ఇప్పుడు జనసేనతో ఈ వివాదంలో ఏంటంటే జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరిక జనసేన అభిమానుల్లో ఉంటుంది, ఉండటంలో తప్పులేదు. ఎందుకంటే ఏ నాయకుడికైనా ఆ నాయకుడి అభిమానులు తమ నాయకుడు సీఎం కావాలని కోరుకుంటుంది. కానీ ఇప్పుడు జనసేన ముందున్న లక్ష్యం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్తూ వచ్చారు, నా ముందున్న లక్ష్యం ఖచ్చితంగా జగన్ ప్రభుత్వాన్ని పడగొట్టడం మాత్రమే. ఎందుకంటే జగన్ అనేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశంలో, నా ఉద్దేశంలో కాదమ్మా, పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశంలో జగన్ అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు, ఆర్థికంగా వెనకబడతానని గురి చేస్తున్నాడు, అప్పులు చేస్తున్నాడు, రాజధాని లేకుండా చేశాడు, ఇండస్ట్రీ రాకుండా చేస్తున్నాడు, ఒక నియంత పరిపాలన చేస్తున్నాడు, ఆ డబ్బులు పప్పు బెల్లం లేక పంచిపెడుతున్నాడు, ఆర్థిక వృద్ధి లేదు, తర్వాత ఆదాయం ఆర్థిక వనరులు లేకుండా పోయాయి. ఇంకొక మళ్ళీ కొంతకాలం జగన్ అధికారంలో ఉంటే రాష్ట్రం అరాచకంగా తయారయ్యే అవకాశం ఉంది, మరో శ్రీలంకలా తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్రాన్ని రక్షించుకోవాలి. రాష్ట్రాన్ని రక్షించుకోవడం కోసం వాస్తవానికి జనసేన బీజేపీతో పొత్తులో ఉంది. కానీ చంద్రబాబును అరెస్ట్ చేసిన సమయంలో రాజమండ్రి సెంట్రల్ జైలుకి పోయి చంద్రబాబు గారిని పరామర్శించి జైలు గోడల దగ్గర, అంటే జైలు గేటు దగ్గర నేను టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నానని బీజేపీని సంప్రదించకుండా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట మనం చూడాలి ఒకసారి. ఆయన తన పొలిటికల్ అంబిషన్ ఏదైతే ఉందో, తన పొలిటికల్ లక్ష్యం ఏదైతే పెట్టుకున్నారో, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో, అందుకోసం వైసీపీ వ్యతిరేక ఓట్ బ్యాంక్ చేయనివ్వకుండా చేయాలని. మీకు ఉదాహరణ చెప్తానండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఉదాహరణ నేను చెప్పడం కాదు. గత ఎన్నికల్లో కూడా టీడీపీ జనసేన కలిసి వెళ్ళి ఉండి ఉంటే ఖచ్చితంగా జగన్ అధికారంలోకి వచ్చి ఉండేది వాడు కాదు అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి నమ్మకం అది. కాబట్టి సరే, గతంలో జరిగిన పొరపాటు మళ్ళా జరగకూడదు అనేటువంటి కారణం చేత ఆయన టీడీపీ ఇప్పుడు మద్దతిస్తున్నారు. ఖచ్చితంగా జనసేన టీడీపీ ఓట్ బ్యాంక్ కలిస్తే 2014లో ఏదైతే జరిగిందో, వాస్తవానికి 2014లో కూడా 2019లో జగన్కి ఏదైతే వేవ్ ఉందో 2014 ముందు కూడా జగన్కి అదే వేవ్ ఉండే వాస్తవానికి. అంటే వాస్తవానికి అప్పుడు కాంగ్రెస్ నుంచి జగన్ విభేదించి బయటకు వచ్చినప్పుడు 18 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే ఆ 18 మంది కూడా ఏకవెదుటిన చాలా పెద్ద మెజార్టీతో గెలిచారు జగన్కి సపోర్టర్స్గా ఉన్నటువంటి వాళ్ళు. కానీ రియల్ ఎలక్షన్స్ వచ్చే మాటికి మొత్తం దెబ్బ కొట్టేసి అప్పుడు రాష్ట్రం విభజితమైంది, ఉమ్మడి రాష్ట్రం రెండు ముక్కలైంది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి అయిపోయింది. విభజించిన రాష్ట్రానికి రాజధాని లేదు. సో ఇప్పుడు ఒక సీనియర్ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండాలనుకుంటే ప్రజలు చంద్రబాబును చూజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు ఉండాలని కోరుకున్నారు. ఆ రోజు బేషరతుగా ఎలాంటి ఎన్నికల్లో పోటీ చేయకుండా పవన్ కళ్యాణ్ గారు ఆయన మద్దతు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి.
అయితే చంద్రబాబు నాయుడు
అయితే ఇక్కడ చెప్తున్నాను, 2019కి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు విడిగా పోటీ చేశారు, టీడీపీ విడిగా పోటీ చేసింది. పవన్ కళ్యాణ్ గారు దాదాపు చాలా స్థానాల్లో పోటీ చేశారు. కానీ వాస్తవానికి ఆయన పోటీ చేసిన స్థానాలతో ఆయన ఓడిపోయారు. ఆయన పార్టీ నుంచి గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ గారు వైసీపీలో చేరిపోయారు. ఆయనకు శాసనసభలో ప్రాతినిధ్యం లేదు. ఆయనకు వచ్చిన ఓటు బ్యాంక్ 6 నుంచి 7, టీడీపీకి వచ్చిన ఓటు బ్యాంక్ 38%. సో ఖచ్చితంగా 38% ఉన్న పార్టీ మళ్ళీ ముఖ్యమంత్రి అభ్యర్థి మా నాయకుడు అని చెప్పుకోవడం తప్పు లేదు కదా. రెండోది, పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలి, మళ్ళీ ఒక సీనియర్ సీఎంగా కావాలి, సీఎం పదవి మీద నాకు ఆశ లేదు అని చెప్తున్నారు. కాకపోతే ఎన్నికల ముందు ఆ పాయింట్ లేవనెత్తడం వల్ల జన సైనికులు అట్టయ్యే అవకాశం ఉందని పవన్ కళ్యాణ్ గారు సీఎం పదవి మీద నాకు వ్యామోహం లేదు, సీఎం పదవి అనేది ఎన్నికలు అయిపోయిన తర్వాత సంగతి, ముందు ఇప్పుడు మన లక్ష్యం జగన్ గారిని పడేయటం అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. దాన్ని మనం అర్థం చేసుకోకుండా దాన్ని చిలవలు పలవలు చేసి ఇప్పుడు లోకేష్ గారు ఒక ఇంటర్వ్యూలో క్వశ్చన్కి సమాధానంగా చెప్పిన మాటను పట్టుకొని విచ్చలవిడి అర్థాలు చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం కాలేడు అన్న విషయాన్ని జనసేన సైనికులు తట్టుకోగలుగుతారా?
అంటే ఇప్పుడు జనసేన, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి అంబిషన్ ఏంది, జన సైనికుల అంబిషన్ ఏంది? పోయినసారి అసెంబ్లీలో ప్రాతినిధ్యం దక్కలేదు, గెలిచిన ఒక ఎమ్మెల్యే వైసీపీ లాగేసుకుంది. సో ఈ పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశంలో, జనసేన పార్టీ ఉద్దేశంలో, అంటే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశమేగా జనసేన పార్టీ ఉద్దేశం, జనసేన ఉద్దేశంలో ఏంది, జగన్ అనేటువంటి వారు రాష్ట్రాన్ని అరాచకత్వం చేస్తున్నారు కాబట్టి దీన్ని నుంచి మనం కాపాడుకోవాలి, అదే జనసేన అంబిషన్ కావాలి. శాసనసభలో జనసేన ప్రాతినిధ్యం పెంచుకోవాలి. ఫస్ట్ జనసేన ప్రాతినిధ్యం పెంచుకొని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలోకి పంపించి పవన్ కళ్యాణ్ వాగ్దాటిని అసెంబ్లీలో ఉపయోగించేసుకొని నెక్స్ట్ గవర్నమెంట్లో జనసేన ప్రభావాన్ని, జనసేన ప్రతాపాన్ని చూపించి ప్రజా సమస్యల మీద పోరాడి తద్వారా అధికారంలో రావాలి, ముఖ్యమంత్రి కావాలని కోరుకోవాలి తప్ప ఇప్పటికిప్పుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం గారు, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాదండి, ఇంతవరకు ఆయన ఎమ్మెల్యేగా గెలవాలని ఫస్ట్ మనం కోరుకోవాలి. ఆయన శాసనసభలో అడుగుపెట్టి ఆయన ఎమ్మెల్యేగా ఎలా ఉంటారనేది చూడాలని కోరుకోవాలి. అది జన సైనికుల లక్ష్యంగా ముందు ఉండాలి. ఆయన సీఎం కాకూడదని ఎవరు చెప్పట్లే. రాంగ్ రన్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి మంచి అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా ఆయన అయ్యే అవకాశం ఉంది వాస్తవానికి. ఒకవేళ టీడీపీ తర్వాత వాస్తవంగా చంద్రబాబు గారి తర్వాత ఇంకెవరు కౌరవులు అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పోల్చలేం పవన్ కళ్యాణ్తో అంటే, చంద్రబాబు నాయుడు గారు ఎంత కాదన్న సీనియరు, 14 సంవత్సరాల సీఎం, ఆయనకు ఆల్రెడీ ఒక క్రెడిబిలిటీ ఉంది. ఆయన హైదరాబాద్ని సృష్టించింది, అంటే కొత్త సిటీని, న్యూ సిటీని సృష్టించింది ఆయన అని చెప్పేసి చెప్పబడుతుంటారు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఏపీకో రాజధాని లేదు, ఉన్న కట్టబడి రాజధాని రాజధాని కాదని జగన్ చేర్చేశారు. 3 రాజధాని నా పాలసీ అన్నారు, ఒక్క రాజధాని కూడా పెట్టలేదు. వైజాగ్ పోతా అని చెప్పేసి 3 సార్లు వాయిదాలు వేశారు, 3 దసరాలు పోయాయి, పోలేదు వైజాగ్ కూడా. సో ఏపీకి ఒక్క పరిశ్రమ కూడా వచ్చే పరిస్థితులు లేవు. ఈ టైంలో ఒక సీనియర్ మంచి ముఖ్యమంత్రిగా ఉండాలనేది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు గారి పేరే సూచించే అవకాశం ఉంది. దీంట్లో ఎలాంటి వివాదం లేదు. వైసీపీ పెడుతున్నటువంటి ట్రాప్లో ఖచ్చితంగా జనసేన కార్యకర్తలు ఇరుక్కోకూడదు.
అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం కావటానికి జనసేన కార్యకర్తలు కానీ ఏదైనా దోహదపడే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అంటే చంద్రబాబు నాయుడు సీఎం కావటానికి జనసేన తోడ్పడాలి అనేది కాదు, జనసేన పెరగటానికి జనసేన సైనికులు తోడ్పడాలి ఖచ్చితంగా. ఎందుకంటే పోయినసారి అసెంబ్లీ అనేది జరిగినటువంటి ఎన్నికల్లో జనసేన ప్రాతినిధ్యం లేకుండా వచ్చింది, ఒకటే ఎమ్మెల్యే, అది కూడా లేకుండా పోయాడు. కానీ జనసేన ప్రాతినిధ్యం జరగలేదు వాస్తవానికి. పవన్ కళ్యాణ్ గారు కూడా 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయారు. అది బాధాకరమైన పరిణామం వాస్తవానికి. సో జరిగిన పొరపాటు నుంచి టీడీపీతో పొత్తు పెట్టుకుని జనసేన పార్టీని పెంచుకునే ప్రయత్నాన్ని జన సైనికులు చేయాలి. జనసేన ప్రాతినిధ్యం అసెంబ్లీలో పెరగటం ద్వారా జనసేన ప్రజా సమస్యలు బట్టి ఎలాంటి దృక్పథంలో ఉంటుంది, జనసేన అసెంబ్లీలో ఎలాంటి ఫైట్ చేస్తుంది, ప్రజా సమస్యలు బట్టి ఎలా వ్యవహరిస్తుంది అనేది జనసేన చూపించుకోవడం ద్వారా అధికారాన్ని అడుకోగలిగింది నెక్స్ట్ టైంకైనా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలంటే ఫస్ట్ జనసేన పార్టీని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించుకున్న లక్ష్యాన్ని ఏదైతే ఇప్పుడు జగన్ పడేయాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఏదైతే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో దానికోసం ఓటు బ్యాంకు చీలకూడదు, అంటే వైసీపీ వ్యతిరేక ఓటు బ్యాంక్ చీలకూడదని ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో ఆ లక్ష్యం కోసం జన సైనికులు పనిచేయాలి. అప్పుడు ఆ లక్ష్యం ద్వారా చంద్రబాబు గారు సీఎం అవుతారా లేదా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారా అనేది పాయింట్ కాదు.
ఓకే.
ఆ లక్ష్యం ఒక ఉద్దేశం ఏంటంటే జగన్ సీఎం పోస్ట్ నుంచి దిగిపోవాలి, అది కదా పెట్టుకున్న లక్ష్యం. ఆ లక్ష్యం కోసం పనిచేయాలి తప్ప ఆ లక్ష్యం కోసం ఇప్పుడు కులాల కుంపటి మొదలు పెడతారు. ఇప్పుడు కమ్మ కాపు యుద్ధాన్ని మొదలు పెట్టారు, కాపులు కమ్మలకి పల్లెకి మోయాలని మొదలు పెట్టారు. ఇదంతా ఒక mind game, Caste game.
okay.
ఈ ట్రాప్లో పడొద్దు అంటా నేను, ఈ ట్రాప్లో పడొద్దు. ఎందుకంటే ఏదో క్వశ్చన్కి ఆన్సర్గా చెప్పిన పాయింట్ పట్టుకుని అది తప్ప ఉప్ప అది రెండో పాయింట్, కానీ దాన్ని వివాదంగా మారుస్తుంది ఎవరు, వివాదంగా సృష్టిస్తుంది ఎవరు, దాని వెనకాల ఉద్దేశాలు ఏంటి, ఇది అర్థం చేసుకోకుండా ఆ ట్రాప్లో పడొద్దు అనేది జన సైనికులు నేను చెప్తుంది.
ఓకే. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఏర్పడితే పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యం ఎంతవరకు ఉంటుంది? ఇది రిపీట్ అవుతుందా?
ఖచ్చితంగా నెక్స్ట్ టీడీపీ అనేది ప్రభుత్వం ఏర్పడితే ముఖ్యమంత్రిగా కాకపోయినా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక దిశానిర్దేశం చేసే అవకాశం కలుగుతుంది. ఖచ్చితంగా ఆయన మార్గదర్శకత్వం ఖచ్చితంగా దొరుకుతుంది. ఖచ్చితంగా ఈరోజు టీడీపీ గెలవగలుగుతుందంటే అది పవన్ కళ్యాణ్ గారి ఆయన సపోర్ట్ అనేటువంటిది కీలకంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. వితౌట్ పవన్ కళ్యాణ్ సపోర్ట్ టీడీపీకి విజయ అవకాశాలు ఏ మేరకు ఉంటాయి అనేది కొంత డౌట్ పడాలి. కానీ పవన్ కళ్యాణ్ వన్స్ కలిసిన తర్వాత అది ఈజీ, ఖచ్చితంగా జనసేన టీడీపీ కలిసే కాబట్టి జగన్ కొట్టడం ఈజీ అనేటువంటి ఒక మారిపోయింది జనంలో కూడా. కాబట్టి నేనే ఉంటున్నా అంటే ఖచ్చితంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీలోకి వెళ్ళాలి. ఆయన కూడా ప్రజా సమస్యలు పెట్టి అసెంబ్లీలో తన వైఖరి చూపించుకోగలగాలి. ప్రజా సమస్యల పట్ల తన వైఖరి చూపించుకోవడం ద్వారా ప్రజల మెప్పును పొందగలగాలి. సో దానివల్ల ఉపయోగం ఆ లాంగ్ రన్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది.
Thank you sir, thanks very much.